ఫ్రెండ్స్, ఈరోజు మనం టయోటాలోని సెవెన్ సీటర్ వెహికల్ అయిన చీపెస్ట్ వెహికల్, అంటే తక్కువ రేటులో మనకి సెవెన్ సీటర్ వెహికల్ కావాలి అనుకుంటే Toyota Viloz అని ఒక మంచి ఆప్షన్ అనమాట. ఇది ఇండియాలో ఇంకా రిలీజ్ అవ్వలేదు. యాక్చువల్గా ఇలాంటి మోడల్ ఒకటి రిలీజ్ అవుతుందని అప్పటి నుంచో గట్టి స్ట్రాంగ్ రూమర్ అయితే ఉందిమాట. దీని ప్రైసింగ్ వచ్చేసరికి ఒమాన్లో ఎనిమిది వేల రియాల్స్ అండి. అంటే మన ఇండియన్ కరెన్సీ వచ్చేసరికి అప్రాక్సిమేట్గా పద్దెనిమిది లక్షలు అయితే అవుతుంది. మీరు చూడొచ్చు, దాని లైట్స్ కానీ, ఫాగ్ ల్యాంప్స్ కానీ, లేకపోతే ఎలాయ్ వీల్స్ కానీ చాలా స్టైలిష్గా డిజైన్ చేశారండి. వెహికల్ అయితే చాలా స్టైలిష్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. బట్ ఇంజన్ సైజ్ వచ్చేసరికి one thousand five hundred engine C C. అలాగే ఇది అప్రాక్సిమేట్గా పెట్రోల్ ఇంజిన్ అయినా సరే ఇరవై కిలోమీటర్లు అయితే వస్తుందండి. సో కంపేర్ టు మన ఇన్నోవాతో పోల్చుకుంటే కనుక బిల్ట్ క్వాలిటీ కొంచెం తక్కువగానే ఉంటుంది. రీజన్ ఏంటంటే మరి కొంచెం లో బడ్జెట్లో మేక్ చేశారు కాబట్టి. సో మీరు ఇక్కడ చూడొచ్చు, ఇండియాలో ఇండియాతో పోల్చుకుంటే ఒమాన్లో లెదర్ సీట్స్ కానీ, లేకపోతే మంచి డిజిటల్ డిస్ప్లేస్ కానీ ఇవన్నీ ఉండవు. కారణం ఏంటంటే ఇక్కడ వాళ్ళు ఎక్కువ ప్రిఫర్ చేయరండి గల్ఫ్లోని అలాంటి వాటికి. దానివల్ల వీళ్ళు గల్ఫ్ కంట్రీలో ఆర్డర్ చేయరన్నమాట. సో ఇది సెవెన్ సీటర్ వెహికల్ అనమాట. మీరు చూడొచ్చు లోపల లేఅవుట్ ఎలా ఉంది ఏంటి. దీనికి కూడా సన్ రూఫ్ అనేది లేదన్నమాట. బట్ డ్యూయల్ టోన్ అయితే చాలా బాగుందండి. ఇకపోతే మనం రేర్ చూద్దాం, రేర్ ఎలా ఉంది, స్పేసింగ్ ఏంటి అని చెప్పి. బట్ ఇన్నోవాతో పోల్చుకుంటే నేను చెప్తున్నాను కదా, కొంచెం కంజెస్టెడ్గానే ఉంటుంది. బట్ సెవెన్ సీటర్కి మన ఇండియన్ ఫ్యామిలీస్కి చాలా బాగుంటుందండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇది నార్మల్ సాలూన్ లాగే రన్నింగ్ ఉంటుంది. అంటే ఫ్రంట్ వీల్ రన్నింగ్ మాట. సాలూన్ అయితే మనం ఎట్లా నడిపిస్తామో అట్లాగే ఉంటుంది. మీరు బ్యాక్ సైడ్ చూడొచ్చు, విలోజ్ అని లోగో కానీ, అట్లాగే దీని బ్యాక్ సైడ్ డిజైన్ కానీ ఎలా ఉంది. అట్లాగే దీనికి ఒకే ఒక్క ఎగ్జాస్ట్ అయితే మనకి ప్రొవైడ్ చేశారు. సో దీని పక్కనే ఇన్నోవా కూడా ఉంది మాట. మీరు నెక్స్ట్ నేను దీని తర్వాత వీడియో అప్లోడ్ చేస్తాను, మీరు ఆ వీడియో కూడా చూడండి. సో రెండింటికి డిఫరెన్స్ ఏంటి అనేది మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది అన్నమాట. సో ఇది ఓవరాల్గా దీని లుక్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. మీరు పక్కన చూడొచ్చు, ఇన్నోవా ఉంది two thousand twenty five model. So దాని పక్కన ఈ వెహికల్ చూస్తే కొంచెం చిన్నగానే ఉంది. బట్ సీటర్ వైజ్ వచ్చేసరికి సెవెన్ సీటర్ అన్నమాట ఇది. సో ఈ వెహికల్ గల్ఫ్లోని బాగా కొంటున్నారండి. అంటే సెవెన్ సీటర్ కావాల్సిన అన్న వాళ్ళు ఎవరైనా సరే ఎక్కువ విలోజ్ అయితే ప్రిఫర్ చేస్తున్నారు. ఎందుకంటే ప్రైస్ తక్కువ, నెక్స్ట్ బడ్జెట్లో అయితే ఉంటుంది, ఈ విధంగా అయితే ఉంటుంది. సో ఇంజన్ కంపార్ట్మెంట్ మీరు కూడా మీరు గమనించవచ్చు, ఇంజన్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుంది. యాక్చువల్గా చెప్పాలంటే ఇది దైహాత్సు వాళ్ళ మోడల్ అన్నమాట. సో దీన్ని మనకి టయోటాలోకి లాంచ్ చేసుకొచ్చారండి దీన్ని. సో ఇది వెహికల్ యొక్క ఫ్రంట్ పోర్షన్ ఈ విధంగా అయితే ఉంటుంది. సో ఇదైతే ప్రస్తుతానికి బాగా అమ్ముతున్నారు ఒమాన్లోని. సెవెన్ సీటర్ వెహికల్ కావాల్సితే కనుక ఇది one of the best choice. అలాగే వెహికల్ కూడా మంచి స్టైలిష్గా అయితే ఉంటుంది. దీని టైరు ఎలా ఉంది ఏంటి అని చూడొచ్చు. ఇది కంప్లీట్గా ఇంపోర్టెడ్ వెహికల్స్ అండి ఇవన్నీ. ఇక్కడ ఎక్కడ కూడా మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్స్ లేవు మనకి.